చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టానికి అందరూ సమానమే, ఎవరు అతిథులు కాదు. ఆగో గీ ముచ్చట్లు బాగా ఇన్నట్టుంది గీ అమ్మ. గడ్డం కాడ కోడి ఉందట, పక్కింటోళ్ళు తీసి కట్టెతో కొడితే పాపం కోడి కాళ్ళని ఇరిగితే అమ్మ నా కోడి కాళ్ళు ఇరగొడతారు, మిమ్మల్ని అస్సలకే వదిలిపెట్టా అని చెప్పేసి చక్కగా పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఇక పోలీసు వాళ్ళకి ఏమేమి జరిగింది, ఎట్టెట్లయింది పురాగా వివరించి చెప్తుంది ఇనుర్రి మీరు కూడా.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడిలు వాతుకున్నాం. అసలు ఆ దొడ్డి ఇవతల మా ఇల్లు బర్రెలు కట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ గడ్డి బర్రె కాడిపోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డి తోగుతుంది. ఆ వస్తుంది కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి. ఉంటేనే మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిండో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం, కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. మేము ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే వీడికే పోలీస్ స్టేషన్ ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని, కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
హ్మ్.
మరి పసలన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
జుర్మానా.
దండగా నాకు దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ తెరువు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగ ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోదు, ఆ దండగా ముద నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా.
అవో కాదన్నట్టు నా కోడి కాళ్ళు ఇరగొట్టినోని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, కేసు కట్టాల్సిందే, అని లోపల వేయాల్సిందే, ఇడిచిపెట్టే సవాలే లేదు. అడు ఎట్లని నా కోడి కాళ్ళు ఇరగొడతాడు కాబట్టి కానీ చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే నాకు న్యాయం చేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముంగటికెళ్ళి కదులుతలేదు. పోలీసు వాళ్ళు ఉండి తెలిసో తెలియకో తాకిందేమమ్మా, మరి నీకు ఇంత దండగ ఇప్పిస్తామంటే దండగా నాకెందుకు, నా కోడి కాళ్ళు ఇరగొట్టినోని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, ఈ సెటిల్మెంట్లు అన్నీ మీరు వేరే దగ్గర చేయరు, ఈ సెటిల్మెంట్లు నా దగ్గర నడవాయి అని చెప్పేసి గట్టిగానే పట్టు పట్టిందుల్లా. ఇంతకీ గీ ముచ్చటేడైందంటారా? నల్గొండ జిల్లా నకిరేకల్ కాడ అయ్యింది, గొల్లెగూడెంలా. ఈమె పేరు గంగమ్మ అట. గంగమ్మ గట్టిదే ఉన్నది పోన్రి. ఈ రోజులలో చిన్నవాటికి పెద్దవాటికి కోపాలు వచ్చి వాళ్ళని వీళ్ళని కొట్టుడు, వీళ్ళని వాళ్ళ కొట్టుకున్నాడు కాకుండా మనకంటూ చట్టం ఉన్నది, రాజ్యాంగం ఉన్నది, దాని ప్రకారంగా శిక్షలు వేస్తే ఎవరికేం కాదని చెప్పేసి చక్కగా చట్టాన్ని వచ్చి అప్రోచ్ అయింది చూడు గీ వయసులో కూడా. యోగి గంగమ్మను చూసి గది నేర్చుకోవాలి మనము. ఇక చూడాలి మరి పోలీసు వాళ్ళు గంగమ్మ మాటిని వాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారో లేకపోతే సముదాయించి పంపుతారో.